అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ముప్పయో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కునో వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాగిస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాగిస్తుందో కూడా చదువుతాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింకు టెలిగ్రామ్ గ్రూప్ లింకు ఇంకా వేరే సోషల్ మీడియా లింక్స్ అన్నీ ఉన్నాయి సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి వాటిని జాయిన్ అవ్వండి ఫాలో అవ్వండి మన వేరే వాట్సా సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా సో ఇంకా ఈరోజు నక్షత్రం అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి నక్షత్రం అయితే నడుస్తూ ఉండిద్ది ఈరోజు మొత్తం దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పింగళ అనేది నెమల మీద విజించాయిస్తుంది అనేది ఎర్రపొడల కోడి మీద విజిన్సాయిస్తుంది అలాగే డ్యాగ్ వచ్చేసరికి పింగళ నల్ల మీద మీద విజన్సాయిస్తుంది పసింగల కోడి వచ్చేసరికి నెమల మీద విజన్సాయిస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి హస్త నక్షత్రంలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం గుర్తుపెట్టుకోండి ఈరోజు మొత్తం అయితే మనకి నడుస్తూ ఉండిద్ది ఈ నక్షత్రం అనేది సో ఎవరైతే నక్షత్ర పరంగా దెబ్బలాట్లాడుకుంటారో చూసుకొని వేసుకోండి ఈ నక్షత్రం అయితే ఈరోజు మొత్తం అయితే నడుస్తూ ఉండిద్ది మనకు వచ్చేసరికి ఈ ఒక్క నక్షత్రం మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్రాయి కోడి పచ్చగాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల వన్న కాకి పచ్చకాకి ఈ జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి తొలి జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం ముసుక్కి కోడి పింగలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది విజయం సాయిస్తానికి ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కి వచ్చేసరికి కాకి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిడాగ కాకిడాగ కాకి ఎరుపు మించిన గట్టి కాకి ఎర్రమైలా ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం పచ్చల పెట్టమారు ఇవన్నీవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్లక్రాయి కోడి మైల ఇవన్నీవి చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి రెండో జాంలో చూపులకి గెలిచేవి ఊడేవి ఈ జాంలో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం వచ్చేసరికి ఏంటంటే కాకి డాగని కనుక వాడుకుంటే చూ ముసుక్కి విజయం అనేది సాగిస్తాను మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కానీ డాగపింగలా కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక చింతపెక్కల డాగ శుద్ధ డాగ అలాగే ప పిచుకుబోర పిచుకుబోర డాగ ఎర్రగక్రాయి గాజుగక్రాయి ఎర్రబొట్ల సేతవ చింతపెక్కల రసంగి కోటి డాగ ఇవన్నీ విజయాలను చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చగాకి నెమలి నల్ల నెమలి పచ్చగాకి పచ్చకాకిగా నల్లకట్ట బ్రాసు శుద్ధ నెమలి గట్టిగాకి నెమలి పసింగల కాకి తుమ్మిది వన్న కాకి నల్ల సవల గట్టిగాకి నల్ల కాకి ఇవనేవి జాముల చూపులకు ఓడిపోతాయి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ముసుగు వచ్చేసరికి ఎర్రపూల కానీ డాగపింగలు కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కోడి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిందండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి ఎర్ర నెమలి కోడి రసంగి కోడి ఎర్రమైల ఎర్ర అబ్బ్రాసు పన్ను ఇవన్నీ విజాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ద కాకి సేతువ నల్లగట్ట అబ్బ్రాసు కాకి నెమలి పింగల నల్లబూట్ల సేతువ నల్ల కక్కిరాయి ఇవన్నీ వినంలో చూపులు ఓడిపోతాయండి ఈ జానంలో గుర్తుపెట్టుకోండి మళ్ళీ చూస్తున్నాను మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోట్ డ్యాగన్ కనుక వాడుకుంటే ఏంటంటే విజయం సాహిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఐదో జామండి ఈ జామ్ అనేది మూడు ముప్పై ఆరు నుంచి ఆ ఆరింటి వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రనెమల కానీ కాగిడాక పర్లు కానీ నెమల డాగన్ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక ఎర్రనెమిలి పర్ల బ్రాసు శుద్ద డాగ నెమలి బరల కాగి నెమలి శుద్ధ నెమలి అలాగే పసింగల కాకిడాగ ఇవన్నీ జాముల చూపులు గెలుస్తాయి ఇంకా పోయి చూసుకుంటే కనుక కోడిమైల కోడి మైల కోడి తెల్లమైల కోడి కోడి ఎర్రమైల గంధ బొట్ల సేతువ తెల్లక్రాయి కోడి చూపు రసంగి ఎర్రమైల రంగు మైల ఇవన్నీ జాముల చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాన్లో మనం ముసుగు వచ్చేసరికి ఎర్ర నెమలి కానీ కాగి కానీ బరలాని నెమలడాగా వాడుకుంటే మనకి విజయం అనేది ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంక ఇది వచ్చేసరికి ఆ రోజాము సాయంకాలం ఆరింటి గంట నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి నల్లబొట్ల సేతువ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిబింగల బాగా పసింగల కాకి తొమ్మిది వన్న కాకి కాకినామలి గట్టి కాకి సేతువ ఇవన్నీ జాన చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడేగ కోడి రసంగి కోడి శుద్ధ డాగ ఎర్రమైల మిరపండు డాగ ఇవన్నీ విజయంలో చూపులు కూడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆరోజాలో చూపులు గెలిచేవి ఊడేవి ఈ జాంలో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువగానే వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఈ ఆరో జాంలో మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి కోడి కాగిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధగాకి నల్లకట్టు అబ్రాసు కోడి అబ్రాసు కోడి కాకి నెమలి ఇవన్నీ జనంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డాగ ఎర్రపొల ఎర్రబొట్ల సేతువ అలాగే పండు డాగ ఇవనేవి జనంలో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జనంలో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జనంలో మనం వచ్చేసరికి ఏంటంటే కోడి కాగిని కనుక మనం ముసుక్కి వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో మనకు వచ్చేసరికి అలాగే నెక్స్ట్ చెప్పబోయేది ఎనిమిదో జాము జాముల ప్రకారంగా కూడా జాము అండి మనకి ఇది పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపొల్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక డాగపింగల శుద్ధ డాగ ఎర్రబుట్ల సేతువ కోడి డాగ అలాగే మిరప్పండాగ కోడి రసంగి కోడి పింగల కోడి ఎర్రమైల ఇవన్నీ జాలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి నెమలి నల్లగట్టు అబ్బ్రాసు తొమ్మిది వన్న కాకి నెమలి అబ్రాసు పచ్చకాకులు ఇవనేవి జాముల చూపులు కోడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇదండి జాముల ప్రకారంగా ఇదే ఆఖరి జాము ఈ జాములో గెలిచి ఓడి చూసారు కదా ఈ జాములో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మన కోళ్ళని తూర్పు నుంచి పడమర తీసుకొని వదులుకుంటే మన కోళ్ళకి విజయ అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అలా కాకుండా మీరు పడమర పడమర నుంచి వదులుకుంటే మనకేంటంటే మన కోళ్ళకి ఓటమి పాలవడానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు మొత్తం నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా చెప్పాను మన కోళ్ళని ఏ వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చేది కూడా నేను ప్రతిదీ ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన కోళ్ళ మిత్రులందరికీ అలాగే మన వాట్సాప్ గ్రూపులు ఫేస్బుక్ అన్నింటిలోకి అయితే ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్కైతే సబ్స్క్రైబ్ అనేది చేపించండి మన మిత్రులందరి చేత అలాగే మీకు ఎలా చెప్పాను ఏంటనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే మర్చిపోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్